దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మరి ఈ దినం కూడా ఉదయకాలం ఒక మంచి వాగ్దానమును చూసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదువుకుందాం. చూస్తూ, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. ఎంత అద్భుతమైన దేవుని మాట. శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చిన దేవుడు, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు అని సెలవిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. సమస్త అధికారము ఆయనది. ఆయన అధికారము ఆయన బిడ్డలైన మనకు అనుగ్రహించున్నారు. చూడండి, మరి మనుషుడు ఒక అధికారి కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, తన బిడ్డలకు ఎంత అధికారం ఉంటుంది వాళ్ళ దగ్గర, ఎంత చొరవ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఎంత ప్రేమిస్తూ ఉంటారు వాళ్ళ బిడ్డలను. వారి బిడ్డలు అడిగిందల్లా ఇచ్చేదానికి వారు ఎప్పుడు ఇష్టపడతా ఉంటారు వారి అవసరాన్ని బట్టి. ఎందుకంటే అధికారం, నా తండ్రి అనే అధికారం. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. ఏది ఎంత మాత్రం హాని చేయదు. చూసేదానిని బట్టి, వినిన దాన్ని బట్టి కొన్నిసార్లు భయం ఆవరిస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో, ఏం అపాయం జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఏ తొందర జరుగుతుందో. లేదు ప్రియమైన వాళ్ళరా, మన తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడినాయి. ఏదియు ఎంత మాత్రమును మనకు హాని చేయదు ఆయనకు తెలియకుండా. నీవు నమ్మి సత్యమును నీ హృదయంలో భద్రపరచుకో. దేవుడు ఎంత గొప్పవారై ఉన్నారో ఒక్కసారి ఆయన వైపు చూడు, ఆయన మాటల్ని ధ్యానించు, తప్పకుండా అద్భుతం చేస్తారు. నువ్వే పరిస్థితి గుండా వెళుతున్నప్పటికీ కూడా దేవుని యొక్క అధికారం కలిగిన బిడ్డవు నీవని గుర్తుపెట్టుకో. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఏది ఎంత మాత్రము, ఒకవేళ దుష్టుడే కావచ్చు, అపవాది క్రియలే కావచ్చు, మానవ ప్రయత్నములే కావచ్చు, వెంబడిస్తున్న వ్యాధి బాధలే కావచ్చు, అప్పుల సమస్యలే కావచ్చు, కృంగుదలే కావచ్చు, మరేదైనా సరే ఏది ఎంత మాత్రము హాని చేయదు. దేవుడు సెలవిచ్చిన మాటయే సత్యం. స్వతంత్రించుకుందాం, కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియతండ్రి, గొప్ప దేవా, మీకు వందనములు, స్తోత్రములు నాయన.
ప్రియ బిడ్డలకు మాకు ఇచ్చిన గొప్ప అధికారం బట్టి మీకు స్తోత్రాలు. మాకు నైనా దుర్గమై ఉన్నారు, ఆశ్రయపురమై ఉన్నారు, కొండవలె ఉన్నారు, కోటవలె ఉన్నారు, అధికారం ఇచ్చిన దేవుడు అయి ఉన్నారు, కంటికి రెప్పలా మమ్మల్ని కాచుకునే దేవుడు అయి ఉన్నారు. ఈ దినమంతా ఈ బిడ్డలకు సహాయం చేయండి. వెళుచున్న మార్గాలంతటికి మీరు తోడై ఉండండి. చిన్న బిడ్డలు, యవనస్తులు, కుటుంబీకులు నాయన అందరూ భద్రపరచబడి మీ సన్నిధిని అనుభవించడానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికి తోడైన నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.